Hallelujah, hallelujah.
ఐదో కీర్తన ప్రారంభ వచనం, నూట ఇరవై ఐదవ కీర్తన ప్రారంభ వచనం రెండవ వచనం కూడా చదువుదాం.
యెహోవా యందు నమ్మిక
యెహోవా యందు నమ్ముకుంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు.
కదలక నిత్యము నిలుచు యెరూషలేము పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలు
యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకుని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండెను.
నిత్యము తన ప్రజల చుట్టూ ఉండెను.
అంటే మనం ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకుంటామో అప్పుడు మన చుట్టూ ఎవరుంటారట? దేవుడు ఉంటాడట. అప్పుడప్పుడు భయం వేస్తూ ఉంటుంది మనకి. ఎప్పుడెప్పుడు? అప్పుడప్పుడు ఏదైనా ఒక సమస్య మన మీద పడిపోయినప్పుడు అండి, ఆ సమస్య నా నుండి ఎలా పోతుంది? అసలు అది పోతుందా పోదా? భయం. నేను అంటున్నాను, మీకు ఎలాంటి సమస్య రానివ్వండి, ఎలాంటి విపత్తు రానివ్వండి, మీరు భయపడకూడదు అంటున్నాను నేను. మీరంటే కొంతమంది అనుకోవచ్చు, బాధ వస్తే, సమస్య వస్తే, విపత్తు కలిగితే భయపడొద్దు అంటున్నాడేటి ఈయన అని. ఒక విషయం చెప్పంటారా? మీరు భయపడుతుంటే ఇంకా అది పెద్ద సమస్యగా మారిపోద్ది. అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఒక చిన్న సమస్య చూసి భయపడ్డామనుకోండి, ఆ సమస్య భయపడితే పోద్దనుకుంటున్నారేమో, భయపడడం వల్ల ఏమవుతుంది తెలుసా? పెద్దదిగా మారిపోద్ది. మరి భయపడకుండా ఏం చేయాలండి? మార్గం ఉంది, మనకైతే మార్గం ఉంది. ఆ సమస్య ఎవరితో పంచుకోవాలి? కుటుంబంలో సమస్య అనుకోండి, భర్తకి ఏదో సమస్య వచ్చింది, ముందు భర్త భార్యతో సమస్య పంచుకోవాలా, దేవునితో పంచుకోవాలా? భార్యతో పంచుకోకూడదు. ఎందుకు? ఆ భార్య బలహీనమైన ఘటమై ఉండొచ్చు, నువ్వు చెప్పిన సమస్య తట్టుకోలేకపోవచ్చు. మరి ఎవరితో చెప్పుకోవాలంటే పక్కింటి చెప్పొచ్చా? సహోదరుడితో చెప్పొచ్చా? లేదా వేరే స్నేహితులు, ప్రాణ స్నేహితులతో చెప్పొచ్చా? వద్దండి. ఫస్ట్ ఆ సమస్య ఎక్కడికి వెళ్ళి చెప్పాలో తెలుసా? దేవుని దగ్గరికి వెళ్ళి చెప్పాలి.
ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఏ దేవుడికి అన్నీ తెలుసు కదా, తెలుసా తెలియదు దేవుడికి? తెలీదా? తెలుసు. ఎవరన్నారు తెలుసని? ఎవరన్నారు? ఎవరన్నారండి? భక్తుడు అన్నాడు. ఏ భక్తుడు అన్నాడు? దావీదు గారు అన్నారు. ఒకసారి తీయండి, అది తీయండి. ఏ మాట? ఆ మాటే తీ. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన. చాలా అద్భుతం. ఆ మాటలు మనం బైబిల్ తీసే చదివినా ఉండకూడదట. ఉందండి నూట ముప్పై తొమ్మిదవ కీర్తన. ఏంటంటే ఏ ఏమని రా రాశాడండి ఆయన కీర్తనకారుడు? నేను కూర్చుండుట, నేను లేచుట,
నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునిపే
నాకు తలంపు పుట్టక మునిపే.
నీవు నా మనస్సు గ్రహించి ఉన్నావు.
అంటే చూడండి, మనలో ఆలోచన ఇంకా రాకముందే దేవుడికి అన్నీ తెలుసట. అసలు ఏది తెలియదు అంటారు ఆయనకి? అన్నీ తెలుసు.
నా నడకను నా పడకను
నా నడకను నా పడకను నువ్వు పరిశీలన చేస్తున్నావు అంటే ఇక టోటల్గా దావీదు గారు చెప్పే మాట ఏంటనంటే, తండ్రి నీకు తెలియకుండా ఏది లేదు.
నీవు పరిశీలన
నేను ఇంకా రేపటి గురించి ఏదో ఆలోచిందామని, ఇంకా ఏదో ఆలోచించి చేద్దామని ఆలోచిస్తూ ఉన్నాను. ఇంకా ఆ మాటట నా నాలిక మీదకి ఇంకా రాలేదు. అనుకుందామని మనం ముందు కొన్ని కొన్ని మాటలు ఆలోచిస్తాం కదండి. భర్తకు తెలియకుండా భార్య, భార్య తెలియకుండా భర్త, పిల్లలు తెలియకుండా తల్లిదండ్రులు, తల్లిదండ్రులు తెలియకుండా పిల్లలు. అయితే ఇక్కడ ఎవరికి తెలియకపోవచ్చు, సమస్తము ఎవరికి తెలుసు? దేవుడు తెలుసు. ఇప్పుడు మరి సమస్య ఉంది అన్న విషయం ఎవరికి తెలుసు? దేవుడు తెలుసు. మరి ఎందుకు చెప్పాలండి? ఎందుకు చెప్పాలంటే మన భక్తి ఎలాంటి స్థితిలో ఉందో తెలియాలి. ఎవరికి? దేవునికి కాదు, మనకి. దేవుడికి అన్నీ తెలుసు. వీడు భక్తిపరుడా కాదా, వీడు ప్రార్థన చేస్తాడా చేయడా, వీడు వాక్యానుసారం బతుకుతాడా బ్రతకడా, దేవుడికి అన్నీ తెలుసు. తెలియవలసింది ఎవరికంటే నాకు. నా బ్రతుకు గురించి ఎవరు తెలియాలి? నాకు తెలియాలి. మీ బ్రతుకు గురించి మీకు తెలియాలి. ఈ పాయింట్ మిస్ అయిపోతున్నారు ఈరోజు చాలా మంది.
మనం ఎలాగున్నామని పరిశీలన మనకు ఉన్నట్లే. ఎదుటి వ్యక్తులు పోలేదు, ఏలెత్తి చూపిస్తున్నావు, ఎన్ని ఏలెత్తి చూపిస్తున్నావు? ఒరే నువ్వు అలాగే ఉన్నావు, ఎన్ని చూపిస్తున్నాయి మనకి? ఇది గుర్తు పెట్టుకుంటే ఎదుటి వ్యక్తికి ఎదుటి వ్యక్తి గురించి మాట్లాడవలసిన అవసరం మన దగ్గర లేకుండా పోతుంది. మనకు మనమే ఎక్కువ ఆలోచించుకుంటూ ఉంటాం. దావీదు దావీదు గారు అదే అంటున్నారు, తండ్రి నాకు ఆలోచన పుట్టక మునిపే సమస్తము ఎరిగి ఉన్నావు కనుక నేను చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇక్కడికి వచ్చేయండి, ఇక్కడికి నూట నలభై ఆరో కీర్తనకు వచ్చేయండి. ఇక్కడ జాగ్రత్తగా ఆలోచించినప్పుడు ప్రేమ దేవుని వాళ్ళరా, నా జీవిత కాలమంతయు యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు, వారిని నమ్ముకోవద్దు. ఏం చెప్పాడు ఆయన? నమ్ముకోవద్దు. ఈరోజు మనం ఎవరు నమ్ముకుంటాం? మనుషులు నమ్ముతూ ఉంటాం, మనుషుల మీద ఆధారపడుతూ ఉంటాం. ఫలానా వ్యక్తి నా గురించి నేనేమడిగితే అది ఇస్తాడు, నేనేం చేయమంటే చేస్తాడు. దీన్ని మనుషుల మీద ఆధారపడడం అంటే ఈ భూమి మీద ఏమైనా కొద్ది చేయగలడేమో, కానీ పరలోకానికి తీసుకువెళ్ళడానికి అతని వల్ల సాధ్యము కాదు. ఈ భూమి మీద సమస్య గురించి కూడా నువ్వు వాళ్ళు నమ్మొద్దు. నమ్మొద్దు అన్నాడు కదా అని మరి చాలా మంది ఏమనుకుంటారంటే, ఇక వాళ్ళతో పనే ఉంది మనకి, ఎవరితో? సాటి సహోదరులతో పనే ఉంది, దేవుడు ఎలాగో వాళ్ళ మీద ఆధారపడొద్దు అన్నాడు, ఇక నేను దేవుడి మీద ఆధారపడతాను, ఇంకా వాళ్ళ లెక్క చేయక్కర్లొద్దు, వాళ్ళ వాళ్ళతో మాట్లాడక్కర్లొద్దు, వాళ్ళని పట్టించుకోక్కర్లొద్దు. ఇదంతా రాంగ్ వెర్షన్లోకి వెళ్ళిపోతుంది. నమ్మొద్దు అన్నాడు తప్ప వాళ్ళు ద్వేషించమని చెప్పలేదు. మీరంతటికి వాళ్ళతో చెప్పకండి. చెప్పడం వల్ల వాళ్ళు ఏమి ఆర్చలేరు, తీర్చలేరు. వీలైతే వేయగలిగితే ఏం చేస్తారు? ఇంకో రెండు పుల్లలు వేస్తారు. ఏం చేస్తారట? మరో రెండు వేసి పిల్లి మీద ఎలకెక్కింది, ఎల్ల మీద ఎలక మీద పిల్లి ఎక్కిందని చెప్పేసి మొత్తం మీద వాళ్ళ కాపరాలు ఏం చేస్తారు? వాళ్ళు నాశనం చేసేస్తారు. అది వాళ్ళ తప్పు కాదు. ఎవరి తప్పు? అపవాది. సాతానుగాడు అలా కూర్చొని చూస్తాడు, ఎవరు ఎలా ఉన్నారా అని.
కానీ మనం వాడికి చోటు ఇవ్వడానికి వీలు లేదు. జాగ్రత్త, జాగ్రత్త. రాజులైనను నరుల చేతనైనను రక్షణ కలగదు.
వారు నమ్ముడి, వారి ప్రాణం వెడ వారు మట్టి పాలు సంకల్పం నాడే యాకోబు
వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణం వెడలిపోవును, వారి మట్టి పాలగుదురు, వారి సంకల్పము నాడే నశించును. అయితే మీకు చెబుతున్న ఒక గొప్ప మాట ఏంటో చూడండి, ఎవని యాకోబు దేవుడు సహాయకుడగును,
యాకోబు దేవుడు సహాయుడగును. తన దేవుడైన యెహోవా మీద
ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకును వాడు ధన్యుడు.
ఆశ పెట్టుకుని వాడు ధన్యుడు. ఆయన ఆకాశంలో
అందుకే మీరు ఎలా ఉండాలట?
దేవుడైన యెహోవా
మిమ్మల్ని సృజించిన సృష్టికర్త మీదే ఆధారపడండి. ఆయన నమ్ముకున్నవాడు ధన్యుడు. ఎందుకు? ఆయన నమ్ముకుంటే ఏం చేస్తాడట? ఎంత చదివాం కదా, యెరూషలేము చుట్టూ పర్వతాలు ఎలాగైతే ఉన్నాయో ఎవరైతే యెహోవా నమ్ముకుంటారో వారి చుట్టూ ఆయన ఉంటాడు. ఇప్పుడు యెరూషలేము చుట్టూ పర్వతాలు ఉండటం వలన యెరూషలేముకు హాని జరగట్లేదు. ఇప్పుడు మన చుట్టూ దేవుడు ఉండటం వలన మనకేం జరగట్లేదు, హాని జరగట్లేదు. లేదా ఎప్పుడో ఈ లోకాన్ని విడిచిపెట్టిపోవాలి. ఎన్ని ప్రమాదాలు తప్పిపోని చెప్పండి, ఎన్ని ప్రమాదాలు. ఇప్పటికీ జ్ఞాపకం నాకు, చిన్న వయసులో బలభద్రపురం కాటంతరం ఉంది, కాలం ఉంది కదండి. కాలంలో ఈత కొట్టడానికి వెళ్ళిపోయేవాళ్ళు. ఈత రాదు, ఏమి రాదు. స్కూల్ సెలవు అయితే వెళ్ళిపోయేవాళ్ళు. అప్పటికి అక్కడ గొట్టాలు గట్ట ఏమి ఉండేవి కాదు. ఆ చెట్టు ఉండేది, ఆ చెట్టు మీద దూకేసేవాళ్ళు. ఈత రాదు, దూకేసాను ఒకసారి. దూకేస్తే అక్కడి నుంచి అలా కొట్టుకుపోతారు, ఈత రాదు, ఇంక పడిపోయిన వెనక్కి పోవాల్సిందే. అప్పుడు ఎవరో కానీ మొత్తం మీద నన్ను పట్టుకుని మెడ పట్టుకు బయటకు తీసుకొచ్చాడు. ఇప్పుడు అలాంటివన్నీ ఆలోచిస్తే ఆ రోజే అలా పోతే ఇలాంటి ఎన్ని ప్రమాదాలు, ఎన్ని ప్రమాదాలు. మరి వాటి అన్నిటి నుంచి కాపాడాడుగా దేవుడు. మరి మీ జీవితాల్లో జరగలేదంటారు అటువంటి? అందరి జీవితాల్లో జరిగాయండి. కొంతమంది జీవితాల్లో కొన్ని ఎక్కువ, కొంతమంది జీవితాల్లో కొన్ని తక్కువ. ఏదేమైనా మనం ఈరోజు ప్రాణాలతో ఉన్నామంటే మన పట్ల దేవుడి ప్రణాళిక ఉంది కాబట్టే ప్రాణాలతో ఉన్నాం. ఇది గుర్తుపెట్టుకోండి.
మనల్ని కాపాడుతున్నాడు ఆయన. ఏమండి, ఆయన మనల్ని కాపాడుతున్నాడు అన్న విషయం మనకు తెలిసింది కదా. మరి ఎందుకు ఏడుస్తున్నావు ఒక్కొక్కసారి మనం చెప్పండి? మర్చిపోయాడన్న దేవుడు, వదిలిపెట్టేశాడన్న దేవుడు. ఏడొద్దండి, నువ్వు ఏడకూడదు. నీకు తోడై ఉన్నది ఎవరు? సర్వశక్తివంతుడు దేవుడు. ఏడొద్దంటే ప్రార్థన చేసినప్పుడు ఏడొద్దని కాదండి. మీరు ప్రార్థన చేసినప్పుడు కన్నీళ్ళే వస్తాయి. యథార్థంగా ప్రార్థన చేసిన వాళ్ళకి ఏమొస్తాయి తెలుసా? కన్నీళ్ళే వస్తాయి. నేను ఏడొద్దన్నది ఎక్కడంటే మనుషుల దగ్గరికి వెళ్ళి ఏడొద్దని నేను చెప్పేది. నువ్వేడ్చే ఏడ్పు ఎక్కడ ఏడవాలి? దేవుని ఎదుట ఏడవాలి. మనుషుల దగ్గర ఏడవడం వల్ల కన్నీళ్లు వేస్ట్గా పోతాయి తప్ప ఉపయోగం ఏమీ ఉండవు. ప్రేమ దేవుని వల్ల కన్నీటి ప్రార్థన ఎంత బలాన్ని ఇస్తుందో తెలుసండి? శక్తినిస్తుంది. శక్తి. ఒకసారి ఎప్పటి వరకు ఒకవేళ ఎవరు చేయలేదేమో, ఒక్కసారి మీరున్న గదిలోనికి వెళ్ళి మీకున్న ప్రతి సమస్యని ఎత్తి కన్నీరు విడిచి ప్రార్థన చేయండి. మీ గుండె ఎంత తేలికైపోతుందో ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే అనుభవంతో చెప్తున్నాను. కన్నీరు విడిచి ప్రార్థన చేయటం వలన ఈరోజు సంతోషంతో పంట కోస్తున్నాను. కోయెదురు కాదు, కోస్తున్నాను. మరి మీరు కోయట్లేదా? వస్తున్నారు కాబట్టి ఈరోజు శుక్రవారం అయినా బోల్డు పనులు మనకు బయట ఉన్నా ఏం చేశారు? వచ్చారు, దేవుని వాక్యాన్ని వింటున్నారు. ఇదే ఇంటికాడ ఉంటే ఏం జరుగుతుంది చెప్పండి? ఇంటికాడ ఉన్నామండి, రాలేదని ఇంటికాడ ఉన్నామండి. అయ్య బాబు, ఏ శుక్రవారం కదా, ఉపవాసం ఉందాము, గదిలోకి వెళ్ళిపోదాము, ప్రార్థన చేసుకుందాము అంటారు, అనుకుంటారు, వెళ్తారు. అన్నం తినరు, గదిలోకి వెళ్తారు, వాక్యం తెస్తారు, చదువుతారు, ఫోన్ వస్తుంది. ఏమొస్తుంది? ఫోను. ఫోన్ తీస్తారా చదువుతారా? అరే మళ్ళీ చూద్దాంలే అని ఏం చేస్తారు? ఫోన్ తీస్తారు, మాట్లాడతారు. బాగా కావాల్సిన ఫోన్ చేస్తే నేను ఎలా ఉపవాసం ఉన్నాను, బైబిల్ చదువుతున్నాను, తర్వాత చెయ్యమ్మా అంటారా? అస్సలు అనరు. ఏం చేస్తారు? మాట్లాడుతూనే ఉంటారు. అయిపోద్ది, అమ్మ పెడుతుంది, గంటకు అరగంటకు పెట్టేద్దామే, అయిపోద్ది. మళ్ళీ వెళ్ళిపోయి బైబిల్ అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తారు. ఇంటికాడ ఇది జరిగేదంతా. తలుపు కొడతారు, తలుపు తీయాలా ప్రార్థన చేయాలా? తలుపు తీస్తారు, వస్తారు. అక్కడితో ప్రార్థన కూడా అయిపోతుంది, శుక్రవారం కూడా అయిపోతుంది.
అదే ఇక్కడ ఫోన్ వచ్చిందానికి ఏం చేస్తారు? వెళ్ళని ట్రై చేస్తారు. వాడు చూస్తున్నాడు అలా, ఇప్పుడు ఏదంటాడో అందరిలో అంటే అవమానం అని చెప్పేసి ఫోన్ ఎత్తరు, లేదా ఫైల్ బుడ్లో పెడతారు. అంటే నేను చెప్పేది ఏంటనంటే, మన దేవునితో సహవాసం అనేది ఎలా ఉండాలనంటే ఆయన ఆనందపడే విధంగా ఉండాలి. మైమరిచిపోవాలి. ఇంక మనం మందిరానికి వచ్చామంటే ఇక ఏ ఆలోచన ఉండకూడదండి. ఈరోజు నేను మందిరానికి రాగలిగానంటే దేవుడి కృప. ఆయన మందిరం కాళ్ళు పెట్టాను, నేను అదృష్టవంతుణ్ణి. నాకు అలాగే అనిపిస్తుందండి. మందిరంలో కాళ్ళు పెట్టడం నాకు చాలా అదృష్టం. నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చాడు దేవుడు. ఈరోజు ప్లాన్ వేసుకున్నానండి. కొంతమంది ఏమన్నా సెట్ చేసుకున్నారు మాట ఒత్తులు కానీ సెట్ చేస్తారని చెప్పి. పాపం చేశారు పొద్దున్న, రాత్రి పది అయిపోయింది, పాపం వెళ్ళిపోయారు, చేశారు. పొద్దున్న మళ్ళీ వచ్చాడు, చేశారు. మరి పనికి వెళ్ళిపోవాలి కదా, కొంతమంది పనికి వెళ్ళిపోయారు, కొంతమంది ఏమో వేరే దాని మీద బయటకు వెళ్ళారు. మరొక ఆయన ఏమో దెబ్బేశాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసాడు. బాధ కలిగింది, తండ్రి వాళ్ళ గురించి కదా అన్నీ. ఫోన్ చేశాను, ఎత్తాడు, పలానా చోట ఉన్నానన్నాడు. బాధ వేసింది, కోపం వచ్చింది, ఫోన్ పెట్టేయాలి, లేకపోతే మళ్ళీ ఏం మాట్లాడుతానో తెలియదు. ఫోన్ పెట్టేశాను. అడుగుతున్నా యవ్వనస్తుల్ని, దేవుని పనిలో మీరుంటే దేవుడు మీ పని చేస్తాడు. దేవుని పనిలో మీరుంటే దేవుడు మీ పని చేస్తాడు. నిజమే, నేను దేవుని పనిలో ఉన్నాను కనుక నా పని చేస్తున్నాడు. నా బిడ్డను చదివించుకోలేని పరిస్థితి నాది, కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? చదివిస్తున్నాడు. ఎలాగో వస్తుందా అంటే నేను ఏం చెప్పలేను, కానీ దేవుడి పని నేను చేస్తున్నాను, నా పని దేవుడు చేస్తున్నాడు. మూడు పూట్ల భోజనం చేస్తున్నావంటే అంత సంపాదన లేదు నాకు, కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? పోషిస్తున్నాడండి, పోషిస్తున్నాడు. ఎవడు యాకోబు దేవుణ్ణి నమ్ముకుంటాడో వాడు ధన్యుడు. చూడండి, చదవని మాట అద్భుతంగా ఉంటుంది. ఐదో వచనం, ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగును, ఎవడు తన దేవుడైనా యెహోవా మీద ఆశ పెట్టుకునునో వాడు ధన్యుడు.
ఎవడు తన యెహోవా వాడు
ఎస్, నేను ధన్యుణ్ణి. ఎలుగెత్తి చెప్పగలను. మరి మీరు చెప్తారా? చెప్పాలి. ఆ ధైర్యం మీకు రావాలి. ఆ ధైర్యం మీకు రావాలంటే ఎలాంటి కష్టాన్నా సరే నవ్వుతూ ఏం చేయాలి? భరించాలి. ఎలాంటి కష్టాన్నైనా సరే.
అప్పుడేనండి వాడు ఏం చేయలేడు. ఎవరు? అపోవాది. నువ్వు మాటి మాటికి చిన్న చిన్న ఆటకి ఏడ్చేసావనుకో, భలే దొరికింది అనుకుంటాడు, భలే దొరికాడు వీడు, ఆహా వీడి కష్టం కలిగిస్తే ఏడ్చేస్తాడు కాబట్టి వీడి ఏడుపులో నేను వెళ్ళి వాడిని జాగ్రత్తగా నా వైపుకి లాగేసుకోవచ్చు అని ఆడి ప్లాన్. కానీ మన దేవుడు చేసేది ఏంటో తెలుసా? నిన్ను ఆదుకుంటాడు. చూడండి అక్కడ కిందకి ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించిన వాడు. ఆయన ఎన్నడూ మాట తప్పినవాడు కాదు. ఆయన ఎప్పుడు కూడా ఏం చేయడట? మాట తప్ప. నాకు ఒక మాట ఇచ్చాడు, మాట ఏంటంటే నేనెవరు ఎడబాయను, నిన్నమ్మ. మరి మీరు నమ్ముతూ వస్తున్నామండి అంటారా? నమ్మరా లేదా? ఎస్, నమ్మాలి. ఎవరైతే నా యందు భయభక్తులు కలిగి బ్రతుకుతారో వారిని నేను విడిచిపెట్టను. ఒక మాట చెప్తాను. నోవాహు గారి కాలంలో నోవాహు గారి కాలంలో అందరూ ఎలాగున్నారట? ఆ తినుచు త్రాగుచు పెండ్లికిచ్చుకుంటూ పెండ్లి చేసుకుంటూ వారికి నచ్చిన విధంగా బ్రతికేస్తున్నారు. ఏమండి, అందరూ అలా ఉన్నారట. కానీ అందులో ఒక ఆయన ఎలా ఉన్నాడు? దేవునికి నచ్చిన విధంగా బ్రతుకుతున్నాడట. ఆయనే నోవాహు. ఇప్పుడు ఆయన ఒక్కడు ప్రత్యేకంగా బ్రతుకుతున్నప్పుడు, అందరూ ఇలా బ్రతుకుతున్నప్పుడు అందరూ అని ఉంటారు ఆయన్ని, ఏమని ఉంటారు తెలుసా? రే ఏంటి ఇలా బతుకుతున్నావు నువ్వు, మేము చూడు ఎంత ఎంజాయ్, సరదా సరదాగా ఉంది మా పని, నువ్వు ఎప్పుడు ఇలా ఉన్నావేంటి అంటే ఆయన అని ఉంటాడు, నా తండ్రి నన్ను చూస్తున్నాడు, మీరు చేసే పనంతా కూడా ఆయనకి నచ్చదు అంటే ఆయన లెక్క చేసి ఉంటారంటారు ఎవరైనా? లెక్క చేయరు. ఎందుకు లెక్క చేయరు? అందరూ ఒకవైపు, ఈయనొక్కడు ఒకవైపు. అయినా ఆయన మనసు మార్చుకోలేదండి. యోసేపు గారు ఒంటరిగా ఉన్నాడు, ఎవ్వరూ లేరు. తన ఓనరమ్మ గారు లో దెయ్యం దూరి యోసేపు నిజాయితీని పాడు చేయాలని, యోసేపుని పాపంలో గెంటేసి తన వైపు లాగేసుకోవాలని ఏం చేశాడో తెలుసా? అపవాది ఆవిడలో దూరాడు. పాపం చేయి అన్నాడు. అంది, నాకు వద్దు, ఎందుకంటే నన్ను ఎవరు చూస్తున్నారు? నా దేవుడు. ఇంత దుష్కార్యమును నా దేవుని ఎదుట ఎలాగా చేయగలను? నేను అదే అంటున్నా.
ఒంటరిగా ఉండు, దేవుడు నిన్ను చూస్తున్నాడు. పది మందిలో ఉండు, దేవుడు నిన్ను చూస్తున్నాడు. పది మందిలో ఎలాగైతే యథార్థంగా ఉన్నావో ఒంటరిగా కూడా అలాగే నువ్వు బ్రతకాలి అని బైబిల్ సెలవిస్తుంది. ఇక్కడ ఈ మాట చూసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సమస్తమును సృజించిన వాడు, ఆయన ఎన్నడూ మాట తప్పని వాడు. బాధపరచబడి వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలి కొనిన వారికి ఆహారము దయచేయును. అవును, రోజు ఆకలే మనకి, అవునే కదా? మరి ఆయన ఏం చేస్తున్నాడు? మనకి ఆహారాన్ని దయచేస్తున్నాడు. ఇంకా కింద చదవండి.
యెహోవా బంధింప
యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును, యెహోవా గుడ్డు వారికి కనులు తెరవచేయువాడు, యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు, యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు, యెహోవా పరదేశులకు కాపాడువాడు.
విడుదల యెహోవా తెరవజేయువాడు. యెహోవా కృంగిన కాపాడువాడు. ఆయన తండ్రి
ఆయన తండ్రి లేని వారిని వెధవరాండ్రులను ఆదరించువాడు.
ఆదరించువాడు.
అద్భుతం కదండి. ఇందుకు ఏం చేస్తాడు ఆయన? కృంగిపోయి ఉన్న వారిని ఏం చేస్తాడట? లేవనెత్తుతాడు. అస్సలు భయపడొద్దండి. మీరు కృంగిపోతూ ఉన్నప్పుడు ఆయన లేవనెత్తడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి మీరు ఎవరి దగ్గర కూడా ఏడవద్దు. మీరు ఆయన దగ్గరే ఏడవండి, ఆయనకే విన్నవించుకోండి, ఆయనకే చెప్పండి. ఆయనే మీకున్న సమస్త సమస్యల నుంచి కూడా విడిపించడానికి ఏర్పాటు అనేది చేస్తాడు. మార్గం ఆయనే ఇవ్వాలి. మనం వేసుకునే మార్గం ఎలా ఉంటుందంటే కొద్ది కొద్ది దూరం వెళ్ళే వరకు బాగానే ఉంటుంది. అలా వెళ్ళే కొద్ది ఏముంటుందంటే ఇంక మార్గం ఉండదు, చిక్కుకుపోతారు. అదే దేవుడు మార్గం వేస్తే, దేవుడు చూపిస్తే అది చివరి వరకు కూడా వెలుగునిచ్చుతూనే ఉన్నావా? రెడీగా ఉన్నారా? లేరా? ఉన్నారు కదా. ఉంటే ఈరోజు శుక్రవారం ఇక్కడికి వచ్చిన మీరు తప్పని పరిస్థితుల్లో బయటికి వెళ్ళాలి తప్ప ఏ శుక్రవారం మానడానికి వీలు లేదు. ఒకవేళ ఇంతవరకు చెప్పిన మాటలు మీకు అర్థమైతే, ఫస్ట్ మెసేజ్ ఇప్పుడు కూడా మీకు అర్థమైతే, ఇంకా మంగళవారం అనేది, శుక్రవారం అనేది మన జీవితంలో మందిరంలో తప్ప బయట గడపడానికి వీలు లేదు, తప్పని పరిస్థితి అయితే తప్ప. దేవుడు మాట్లాడాడండి నాతో, మరి మీతో నేను చెప్పాను కదా నాతో మాట్లాడతాం అనుకుంటున్నారు. ఇది ఏంటిది? దేవుని వాక్యం. చెప్పేవాడితోని మాట్లాడతాడు, వినేవారితోని మాట్లాడతాడు. దేవుడు నాతో మాట్లాడాడు, నేనైతే వదలను, నా ప్రాణం పోయినా సరే. ఇక ప్రాణం పోతే ఏమున్నది కదా, ఇంకా హ్యాపీ. ప్రాణం పోయేంత వరకు దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని నేనేం చేస్తాను, సద్వినియోగం చేసుకుంటానని మాటిస్తున్నాను. ఆ టైంలో ఇంక తప్పనిదైతే, దేవుని ఏర్పాటు అయితే బయటికి వెళ్తాను తప్ప, లేకపోతే మందిరాన్ని విడిచిపెట్టే అవకాశమే లేదు. నిర్ణయం నాది, నా బతుకు నుంచి. మరి మీరు, నా భార్య అయినా, నా పిల్లలైనా, ఎవరైనా, మీరైనా, మీ నిర్ణయం మీదే, అది మీ కుటుంబం మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు విన్న ఈ మాటలన్నీ కూడా మళ్ళీ పరీక్షించుకోండి ఒకసారి. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ధ్యానించండి నలభై ఆరవ కీర్తనని. ఆ భక్తుడు అంత గొప్పగా మాట్లాడడం కారణం ఏంటంటే, తన జీవితంలో దేవుడు అంత గొప్ప స్థితికి తనని తీసుకెళ్ళాడు. ఎలాంటి స్థితిని అంటే అంటే ఎందుకు పనికిరాని స్థితి, ఆ స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళాడు. ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళాడు కాబట్టి ఆయన మాట ఏంటంటే, నా జీవితంలో ఎప్పుడు నేను దేవుణ్ణి మర్చిపోను, నీ చచ్చిపోయేంత వరకు ఆయన నామాన్ని కీర్తిస్తూనే ఉంటాను. తల్ల వంచని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, విధాన్ని బట్టి వందనములు తండ్రి. మేము మనుషుల మీద నమ్మకం పెట్టుకున్నామేమో తండ్రి, మనుషులు చేయగలరని అనుకుంటున్నామేమో తండ్రి, కానీ నీ ఆలోచన లేకుండా, నీ సహాయం లేకుండా మాకెవరూ సహాయం చేయలేరు తండ్రి. దయతో దయతో మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ తండ్రి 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 మమ్మల్ని ప్రతి నిమిషముడు కాపాడుతున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఇంతవరకు నీ బిడ్డలు తండ్రి నీ మాటలు విన్నారు తండ్రి, విని వదిలేసేవారుగా కాకుండా విన్న మాట ప్రకారంగా బతికే జీవితం ప్రతి ఒక్కరికి దయచేయి. మా కొరకు త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.